తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం పీఠాధిపతులు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయి అమ్మ ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః.
అమ్మ, Garbh Sanskar అని విన్నాను మీ మాటల్లో, అప్పుడప్పుడు చెబుతూ ఉంటారు మీరు.
అవును
ఒక స్త్రీ వివాహం జరిగిన తర్వాత ఖచ్చితంగా తల్లి అనిపించుకోవాలి, అమ్మ అనే పిలుపు కోసం అందరూ ఎదురు చూస్తారు.
అవును
ఆ పిలుపు ఎంత మధురంగా ఉంటుందో అనుభవించిన వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది.
అవును.
ఇంకా అంటే అదృష్టానికి నోచుకోని వాళ్ళని ఈ మధ్య కాలంలో ఈ రోజుల్లో ఎంతమందిని చూస్తున్నామో మనందరికీ తెలిసిన విషయమే.
అవును.
అయితే ఒక స్త్రీ గర్భం ధరించక ముందు, ధరించిన తర్వాత ఉండే విధానం, పద్ధతులు కూడా ఉంటాయి ఆధ్యాత్మికంగా అని చెబుతూ ఉంటారు.
అవునమ్మా,
మరి అవి ఎలాగో మీ మాటల్లో వినాలనుకుంటున్నాం.
తప్పకుండా తెలియజేస్తాను. సుమన్ టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఇది Garbh Sanskar అనేది ఆధ్యాత్మిక కోణంలో కూడా ముడిపడినటువంటి విషయం. దీనికి అసలు మనం ఈరోజు Garbh Sanskar అంటే ఏంటో తెలుసుకున్న తర్వాత నియమాలు నెమ్మదిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా అమ్మా.
ఒక తండ్రి నుంచి తల్లికి ఆ యొక్క ఇప్పుడు మనం చెప్పుకోవాలి అంటే ఆ జీవి తల్లి గర్భంలో ప్రవేశించడానికి ఎలా ప్రయాణం మొదలవుతుంది? వాన చినుకు ద్వారా మొదలవుతుంది.
ఓ
వాన చినుకు ఒక వరి చేలో పడి ఒక గింజలో, అది వరి అనుకోండి, ఏదో ఉదాహరణకు చెప్తున్నాను, ఒక గింజలో ఆ జీవి చేరుతుంది. అది ప్రయాణం అయ్యి తండ్రి భోజనం చేసే కంచం దాకా వస్తుంది. తండ్రి భోజనం చేసిన తర్వాత నోటి ద్వారా వెళ్ళి కడుపులో ఉంటుంది. అక్కడ నుంచి తల్లి గర్భంలోకి చేరడానికి కొంత సమయం పడుతుంది. తండ్రి గర్భంలోకి చేరిన తర్వాత ఆ యొక్క జీవి ఏదైతే, అంటే ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ అర్థం అవ్వాల్సింది ఏంటంటే, తల్లిదండ్రులు పిల్లల్ని సెలెక్ట్ చేసుకోరు, పిల్లలే తల్లిదండ్రుల్ని సెలెక్ట్ చేసుకుని వస్తారు. అర్థం అవ్వలే? వాన చినుకు నుంచి తండ్రి దాకా జీవి ప్రయాణం సాగిందా లేదా?
ద్వారా అవును,
అంటే వీరే నాకు తల్లిదండ్రుల కింద లభించాలి అని చెప్పి పుట్టబోయే బిడ్డ కోరుకొని వచ్చి ఆ అన్నం ద్వారా తండ్రి గర్భంలోకి ప్రవేశించి మూడు నెలల పాటు తండ్రిని గమనిస్తూ ఉంటుంది.
వాళ్ళు కోరుకుంటారు.
దీంట్లో అమ్మ ఎంత సృష్టికి మూలమైనటువంటి అంశాలు ఉంటున్నాయంటే ఈ గర్భ సంస్కార్లో, ఇది నేను చెప్పింది కాదు, దాని పేరే చూడండి, గర్భ సంస్కార్.
సంస్కారం.
ఆ సంస్కారం గర్భానికి సంబంధించినది. అందుకే మనకి చూడండి, జాతా శౌచము, మృతా శౌచము ఇట్లా ఉంటూ ఉంటాయి. అంటే పురుడు, మైల ఇవన్నీ ఉంటూ ఉంటాయి.
అవును.
గర్భిణీ స్త్రీకి కూడా కొన్ని ఉంటాయి, పుంసవనము, శ్రీమంతము ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే బిడ్డ యొక్క ఎదుగుదలకి సహకరిస్తూ ఉంటాయి.
ఇవన్నీ కూడా ఈ గర్భ సంస్కారంలో భాగాలు. అసలు గర్భం దాల్చడానికి ఏ స్తోత్రాలు చదవాలి, ఏ దేవుణ్ణి మనం ప్రార్థించాలి, ఎలాంటి నియమాలతో ఉండాలి, అవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
హుహు. హ్మ్.
ఎందుకు అంటే మన సనాతన ధర్మం ఎల్లప్పుడూ సనూతనమైనది, సనాతనమైనది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ధర్మాలన్నీ కూడా మన మునులు ఋషులు దర్శించి మనకి అందించినటువంటి ఒక మహత్తరమైనటువంటి శాస్త్రం ఈ గర్భ సంస్కార్.
హ్మ్.
దానికి ఉదాహరణ మనందరికీ తెలిసింది మహాభారతంలో అభిమన్యుడు.
హ్మ్. గర్భంలో ఉండగానే నేర్చుకుంటారు కదా!
గర్భంలో ఉండగానే పద్మవ్యూహంలోకి వెళ్ళడం నేర్చుకున్నాడు.
పద్మవ్యూహం. హ్మ్.
ఆ తర్వాత తల్లి నిద్రపోతుంది, ఎలా బయటికి రావాలో వినడు.
హ్మ్.
ఇంకొక ఉదాహరణ ప్రహ్లాదుడు.
హ్మ్.
గర్భంలో ఉండగానే నారద మహర్షి నారాయణ మంత్రాన్ని ఉపదేశం చేశాడు.
హ్మ్.
ఇంకా నేను ప్రాక్టికల్గా నేను ఇప్పుడు ఒక ఇర ఒక నెల రోజుల కాలంలో నేను అనుభవించింది చెప్తానమ్మా.
హ్మ్. హ్మ్.
నేను అమ్మమ్మనయ్యాను.
ఆ! సంతోషం. హ్మ్.
నా మనవడు మా అమ్మాయి కడుపుతో ఉన్నప్పుడు అప్పాజీ వారు భజనలు, అప్పాజీ వారు చదివినటువంటి లలితా సహస్రనామ స్తోత్రాలు చాలా వినేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడూ పెట్టుకుని దాన్ని వింటూనే ఉండేది.
హ్మ్.
వాడు బాగా ఏడిస్తే అప్పాజీ భజన పెడితే ఏడుపు ఆపేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఇంకా దానికి తొమ్మిదవ నెల పడిన తర్వాత మా అమ్మాయికి బిడ్డ కదలికలు లేవు.
హ్మ్.
గ్రాఫ్ తీస్తే అసలు గ్రాఫ్ రావడం లేదు.
హ్మ్.
చాలా భయపడ్డారు. ఇమీడియట్గా సిజరింగ్ చేయాలని అదని కొంచెం కంగారు పెట్టారు.
హ్మ్.
ఒక రెండు గంటల అబ్జర్వేషన్లో ఉంచారు.
హ్మ్.
ఓ రెండు గంటల తర్వాత మళ్ళీ స్కానింగ్ చేద్దాము, మూమెంట్స్ తెలుస్తాయో లేదో అని డాక్టర్ గారు చెప్తే సరే అని అందరం కొంచెం కంగారు పడతాను కదమ్మా, నేను ఎంత భగవంతుడి దగ్గరగా ఉన్న తల్లి తల్లిని కదా.
హ్మ్. ఉంటుంది. హ్మ్. హ్మ్.
అదమ్మా దానికి ఎలా తోచింది, అది ప్రతిరోజు సుందరకాండ పారాయణలో వింటూ ఉండేది. సుందరకాండ పారాయణ సర్గలు వినేది.
హ్మ్.
ఆ యొక్క గదిలో స్కానింగ్ అవుతున్నప్పుడు దానికి ఎలా వచ్చిందో ఆలోచన వచ్చింది, ఒక్కసారి సుందరకాండ పారాయణ పెట్టరా అని.
హ్మ్.
అది ఇలా ఆన్ చేయడం పాపం ఆ కడుపులోని బిడ్డ పల్టీ కొట్టిందమ్మా.
ఆహా! హ్మ్.
అంటే చూడండి, అంటే ఎంత శక్తి ఉందో.
హ్మ్.
దీన్నే గర్భ సంస్కార్. మన పిల్లలు బయటికి వచ్చిన తర్వాత ఎంత సంస్కారవంతులుగా ఉండాలో నువ్వు నిర్దేశించగలవు.
హ్మ్. హ్మ్.
దాన్నే గర్భ సంస్కార్ అంటారు.
హ్మ్.
తల్లి గర్భం ఎంత పవిత్రంగా ఉండాలి, ఏ ఏ నియమాలు ఉండాలి, గర్భం దాల్చిన దగ్గర నుంచి ఐదవ నెల దాకా ఎటువంటి ఆహారం తీసుకోవాలి అన్నీ తెలుసుకుందాం.
హ్మ్.
ఇంకా విశేషంగా లలితా సహస్రనామంలో కొన్ని శ్లోకాలు గర్భిణి ఏ ఆహారం తీసుకోవాలి అనే దాని మీద కూడా ఉంది.
హ్మ్.
ఒకటో నెల, మూడో నెల, మూడో నెల, ఆరో నెల, తొమ్మిదో నెల, ఇలా ప్రతి నెలకి సంబంధించినటువంటి ఆహార నియమాలు లలితా సహస్రనామంలో చెప్పబడ్డాయి.
ఓహ్! హ్మ్. హ్మ్.
ఇవన్నీ తెలుసుకుందాం అమ్మ. Garbh Sanskar ఇప్పుడు చాలా అవసరం పిల్లలకి.
నిజం.
ఎందుకంటే ఇప్పుడు పిల్లలు పీసీఓడితో, ఇన్ఫెర్టిలిటీతో చాలా బాధపడుతున్నారు.
ఆడపిల్లలు. అవును.
నా వంతుగా నాకు తెలిసిన జ్ఞానాన్ని మీ అందరితో పంచుకునే ప్రయత్నం చేస్తాను.
సంతోషం.
వచ్చే ఎపిసోడ్ నుంచి అసలు గర్భం దాల్చక ముందు తీసుకున్న నియమాలు ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకుంటూ ఒకటవ నెల ఏంటి, రెండవ నెల ఏంటి, ఏ ఏ స్తోత్రాలు చదవాలి, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. తర్వాత ఎపిసోడ్స్లో ఈ అంశాలతో మీ ముందుకు వస్తాను. శ్రీమాత్రే నమః. స్వస్తి.
శ్రీమాత్రే నమః.